మీడియా మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున అంతర్జాతీయంగా ప్రపంచం మొత్తం కూడా మానవ అక్రమ రవాణా నిరోధక దినోత్సవంగా మొత్తం ప్రపంచం మొత్తం జరుపుకుంటున్నారు. దాదాపుగా ఇది పదిహేనవ సంవత్సరం. ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క సందేశం అనేది మీద ఆ సంవత్సరం మొత్తం కూడా ఆ అంశం మీద ప్రచారం చేయడం అనేది ముఖ్య ఉద్దేశం. ముఖ్యంగా ఈ ప్రపంచ మానవ అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఈ సంవత్సరం పిల్లలు ఎవరిని అక్రమ రవాణాకు గురి కాకుండా పిల్లలందరినీ కాపాడండి అనేది నినాదం. అయితే ఈ సందర్భంగా విముక్తి ఏదైతే అక్రమ రవాణా బాధితుల రాష్ట్ర స్థాయి సమాఖ్య ఉందో, ఈ విముక్తి అనే సమాఖ్య ఈ సంవత్సరం ఈ ఉత్సవాల్ని ఈ ఏడాది పొడవునా జరపాలని నిర్ణయించుకుంటూ, ప్రభుత్వం రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి అక్రమ రవాణా నిరోధానికి తగిన చర్యలు తీసుకోవాలి అని పిలుపునిస్తూ, దాంతోపాటు బాధిత మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ బాధిత మహిళలకు ప్రభుత్వం ఆర్థిక సహకారంతో పాటు చట్టాల ప్రకారం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల చట్టాల ప్రకారం, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం వాళ్ళకి అందవలసిన నష్టపరిహారము, పునరావాస కార్యక్రమాలు ఈ ప్రభుత్వం అందించాలని కోరుకుంటూ ఈ రోజున వాళ్ళు మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజు అంతర్జాతీయ మానవ అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా మా విముక్తి అందరూ ఈ ప్రెస్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం మేము అనేక డిమాండ్లు చేస్తున్నాం ప్రభుత్వానికి. కానీ కారణంగా ఇప్పుడు ప్రభుత్వం మారింది. మా డిమాండ్లు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి మేమందరం ఒక ప్రెస్ డిమాండ్లు అనేది రాసుకున్నాము. ఈ రోజుల్లో పిల్లల మీద చాలా ట్రాఫికింగ్ అనేది జరుగుతుంది. ఏహెచ్టి మీద పదమూడు జిల్లాలు ఉన్నాయి. కానీ ఏహెచ్టి సర్వే ఉంది కానీ ఎక్కడ కేసు అనేది ఎఫ్ఐఆర్ అనేది ఎక్కడ తీసుకోవట్లేదు. దాని మూలంగా ఏంటంటే వాళ్ళు అవతల వాళ్ళు బ్రోకర్ అనేది పింపులైనా సరే ఎవరైనా సరే డబ్బులు ఇచ్చి వెనక్కి కేసు అది కేసు అంతటితో క్లోజ్ చేప చేసుకుంటున్నారు. ఈ కేసు అనేది ఎక్కడ ఆమోదం అవ్వట్లేదు, నమోదు అవ్వట్లేదు, ఎఫ్ఐఆర్ ఇది అవ్వట్లేదు. దీని మూలంగా ట్రాఫికింగ్ అనేది ఇంకా పెరుగుతుంది. మాకు పోలీసుల ద్వారా కానీ, మీ మీడియా సంబంధం కానీ, లాయర్లు కానీ మాకు చిన్న సపోర్ట్ చేస్తే మేము ఇంకా ముందుకెళ్ళాలని అనుకుంటున్నాము. అలాగే ఈ అక్రమ రవాణా అరికట్టే విధంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి, మా విముక్తిలో రెండు వందల యాభై మంది సభ్యులు ఉన్నారు. అందరూ ఒక విక్టిమ్ అనేది కాదు, వాళ్ళకి ఫ్యామిలీ పర్సన్ కానీ ఒక హౌసెస్ కానీ ఎవరికి ఏ సదుపాయాలు లేవు. ఒకరు ఇప్పుడు సెక్స్ వర్క్ వృత్తిలో కానీ ఒకరు ఒక చాటు ఉంటారు, ఇంకొకరు ఇంకో చాటు ఉంటారు. కానీ అలా కాకుండా ఈ ప్రభుత్వం అనేది పునరావాస కేంద్రం ఇది ఒక పథకంగా సిబిఆర్ అనేది ఇది ఒక పథకంగా అమలు చేయాలని నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారిని, అలాగే లోకేష్ గారిని, అలాగే హోంమంత్రి గారిని అనిత గారు ఒక మహిళగా, సాటి మహిళగా ఈ యొక్క ఆడవాళ్ళ సాగంగా పథకాలను ఇచ్చేయాలని, ఈ మహిళల పట్ల జరుగుతున్న ఓన్లీ ఏహెచ్పి సర్వేకి వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళు ఈ ఈ ట్రాఫికింగ్ గురించి వాళ్ళకి అనేది ఒక శిక్షణగా వాళ్ళు ఆల్రెడీ ఈ ఎఫ్ఐఆర్ ఈ ఏహెచ్పి మీద సర్వే చేస్తున్నారు. ఇంకొంచెం గట్టిగా ఇంకొంచెం కేసులు, అది కేసు కొట్టేయకుండా వాళ్ళకి అమ్మట శిక్ష పడేలాగా చెయ్యాలని, అలాగే శిక్ష పడిన వాళ్ళకి కాకుండా ఒక రిస్క్ అయిన వాళ్ళు వాళ్ళే పట్టుకుంటున్నారు, బ్రోకర్ని ఎవరిని పట్టుకోవట్లేదు. అలాగే వాళ్ళకి శిక్ష పడట్లేదు, ఆ బ్రోకర్ కి అనేది శిక్ష పడట్లేదు. ఆ బ్రోకర్ అనేది ఈ డబ్బులు ఇచ్చి అలాగా బయటకు వచ్చేస్తున్నాడు. నష్టపోయేదెవరు? బాధిత మహిళ. ప్రతి దాంట్లో మహిళ ఇప్పుడు సమాజంలో మహిళ ముందుండి తను అన్ని పనులు చేసుకోగలుగుతుంది. అలాగే ఇప్పుడు అన్ని చేసుకున్నప్పుడు మళ్ళీ వెనకడుగు వేసేస్తుంది. ఎందుకని? ఈ ట్రాఫికింగ్ గురైన మహిళలే చాలా అసభ్యకరంగా మాట్లాడడం, ఇంట్లో చిన్న చూపుగా మాట్లాడడం, బయట పనికి వెళితే అసభ్యకరంగా మాట్లాడడం అనేది చేస్తుంది. ఈ ట్రాఫికింగ్ కి ఈ రేవంత్ గారు ఏహెచ్పి మీద కొంచెం ఫోకస్ పెట్టాలని చెప్పేసి మా విముక్తి తరపున మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే ఈ ఈ సంవత్సరం వ్యతిరేక దినోత్సవం సందర్భంగా అనేక కేసులు తీసుకుంటాము. కేసులు తీసుకోవడమే కాకుండా వాళ్ళకి తగిన శిక్ష పడేలాగా చెయ్యాలని అనుకుంటున్నాము. శిక్షలు పడుతున్నాయి కానీ కేసులు అనేది ఎక్కడ నమోదు చేయట్లేదు. ఎక్కడ ఎఫ్ఐఆర్ లో గాని ఈ యొక్క సెక్స్ వర్కర్లు ఇంతమంది ఉన్నారు, అది దాన్ని ఏమంటారు, అది నమోదు చేస్తే ఒక నమోదు చేస్తే సిస్టమాటిక్ గా ఉంటది. అది అనేది ఎక్కడ చూపించట్లేదు, ఎక్కడ జరగట్లేదు. ఇది కొంచెం బాగా దృష్టి పెట్టాలని, ముఖ్యంగా A H P survey only trafficking మీదే వర్క్ చేయాలని చెప్పేసి మా విముక్తి మీద మేము పనిచేయాలనుకుంటున్నాం. Thank you.
అండి, నా పేరు రజని. నేను విముక్తిల ఆర్గనైజేషన్ లో సోషల్ డిఫెండర్ గా వర్క్ చేస్తున్నాను. నేను ఈరోజు మహిళల దినోత్సవం సందర్భంగా ఏం మాట్లాడినా అంటే, ఎక్కడైతే ట్రాఫికింగ్ గురైన వాళ్ళని తీసుకెళ్లి హోమ్స్ లో పెడుతున్నారు, సంవత్సరాల తరబడి నెలల తరబడి పెడుతున్నారు. వాళ్ళకి అనేది గుర్తింపు అనేది లేకపోతుంది. వాళ్ళకి ఎక్కడున్నారో అనేది వాళ్ళ కుటుంబానికి కూడా తెలియలేకపోతుంది. కనీసం వాళ్ళని ఒక వారం రోజుల్లో వారం రోజుల్లో వాళ్ళని వదిలిపెట్టాలి, వాళ్ళ ఇళ్ల దగ్గరే వాళ్ళకి పునరావాసం కల్పించాలని మేము కోరుకుంటున్నాము. కనీసం ఎవరుగా ఆ హోమ్స్ లో ఉన్న వాళ్ళు మగ్గిపోతున్న వాళ్ళు కనీసం గుర్తించలేకపోతున్నారు ఎవరు. అది ఈ ప్రభుత్వం అయినా మారింది కాబట్టి ఈ ప్రభుత్వం అయినా గత సంవత్సరాల నుంచి మేము కోరుకున్నాం, ప్రెస్ మీటింగ్ పెడుతున్నాము, కానీ ఏ ఒక్కరు ప్రభుత్వం దృష్టికి వెళ్తుందో లేదో అయితే మాకైతే తెలియట్లేదు. వెళ్తే కనుక ఎవరైతే నష్టపోయారో మహిళలు వాళ్ళకి న్యాయం జరిగింది. వాళ్ళకి నష్టపరిహారం కూడా ఎన్నో సార్లు ఎన్నో కోర్టుల చుట్టూ తిరిగాము, ఎన్నో ఎన్నో సార్లు మేము అప్లికేషన్లు పెట్టాము. కనీసం ఏ ఒక్కరు కూడా నష్టపోయిన వాళ్ళకి కనీసం ఒక్క రూపాయి కూడా వాళ్ళకి నష్టపరిహారం జరగ అందించట్లేదు. వాళ్ళకి అందించాలి. వాళ్ళ మీద అత్యాచారాలు అనేవి జరుగుతున్నాయి, కనీసం అయ్యన్న అరికట్టాలని చెప్పి మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళమని అడుగుతున్నాం. ఏ ఒక్కరు కనీసం చిన్న పిల్లలు వాళ్ళకి ఏం తెలుసండి, ముక్కు మొహం తెలియని వాళ్ళకి తొమ్మిదేళ్లుగా నుంచి కనీసం ముసలేళ్ళు నలభై వేళ్ల వరకు కూడా అత్యాచారం అనేది జరుగుతుంది. ఈ వృత్తిలో మరి కొనసాగుతున్న వాళ్ళకి కూడా ఏది కూడా న్యాయం జరగట్లేదు. ప్రభుత్వం దృష్టికి పథకాలు కూడా ఏం అందట్లేదు. వాళ్ళకి అందాలి, వాళ్ళకి న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం. విముక్తి తరపున ఇలాగా కనీసం ఈ రోజన్నా మేము గుర్తించి వాళ్ళని ఇక్కడ మేము ముందుకు తీసుకొచ్చి వాళ్ళ తరపున మేము ఫైట్ చేస్తున్నాము. అది ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారు అయినా సరే ఇది ఒక్కటి న్యాయం చేస్తే వాళ్ళకి చాలా ఆనందంగా సంతోషంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. ఏదో ఒకటి కూడా వాళ్ళకి చిన్నపిల్లలు కానీ లేకపోతే నెక్స్ట్ జనరేషన్ ఈ వృత్తిలో కొనసాగకుండా అది వాళ్ళు ఆపేసుకుంటారని మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఈ అధిక వడ్డీలు కట్టుకోలేక ఈ బాధలు పడలేక వాళ్ళు మళ్ళీ ఇదే వృత్తిలో వాళ్ళ పిల్లల్ని కూడా దించుతున్నారు. అది కూడా అరికట్టాలని మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళమని ఎన్నో సార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళమని ఎన్నో సార్లు అడుగుతున్నా కానీ ఈ మీడియా దగ్గరికి మేము వచ్చి మేము ఇంత పబ్లిక్ గా వచ్చి మాట్లాడుతున్నా సరే కనీసం ఎవరో ఒక్కళ్ళు కూడా తీసుకెళ్లి మాట్లాడి ఈ ఒక్కరికి న్యాయం చేస్తే మేము అదే సంతోషిస్తాం. ఇగో ఇగో ఈ ఐదుగురికి న్యాయం జరిగింది అని మేము చాలా వరకు సంతోషిస్తాం. కనీసం ఈ వృత్తిలో మగ్గిపోయి ఈ చాలా మంది ఆత్మహత్యలు చేసుకోవడం గాని లేకపోతే ఎక్కడో వెళ్ళిపోయి కనిపించకుండా కుటుంబాలకి దూరం అయిపోవడం గాని అలా జరుగుతుంది. కానీ కనీసం ఒక్కరికి కూడా న్యాయం జరగట్లేదు, ఒక్క రూపాయి కూడా వాళ్ళకి న్యాయం జరగట్లేదు. ప్రభుత్వ పథకాలు కూడా ఏ ఒక్కటి వాళ్ళకి అందట్లేదు. కనీసం ఈ సంస్థ ఈ ప్రభుత్వం వచ్చింది, ఈ ప్రభుత్వం నుంచైనా వాళ్ళకి న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం. అత్యాచారాలు కూడా అరికట్టాలని మేము కోరుకుంటున్నాం. Thank you.
ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా నా నమస్కారాలు, అలాగే గుడ్ మార్నింగ్. ఈ రోజు మేము విముక్తి తరపు నుంచి మాట్లాడుతున్నాము. విముక్తిలో నేను ప్రెసిడెంట్ గా వర్క్ చేస్తున్నాను. నా పేరు అపూర్వ. ఈ రోజు మేము అంతర్జాతీయ మానవ అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వానికి మేము కొన్ని తెలియపరచుకోవాలి అని అనుకుంటున్నాము. అందులో మొదటిగా ఎవరైతే అక్రమ రవాణాకు గురి అవుతున్నారో వారిపై వివక్షత అనేది ఎక్కువగా ఉంటుంది. వారిపై వివక్షత ఉండకూడదని ఒకటి అడుగుతున్నాము. ఎందుకంటే ఇంట్లో కానీ బయట కానీ వివక్షతగా ఎక్కువగా గురి అవుతున్నారు. అలాగే వారికి సంబంధించిన సంక్షేమ పథకాలు, ఇళ్ల స్థలాలు కానీ, వాళ్ళకి ఇప్పుడు ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత వాళ్ళు ఈ వృత్తి చేయడానికి అర్హులు కారు. అప్పుడు ఏం జరుగుతుందంటే నెక్స్ట్ రెండో తరం ఈ వృత్తిలోకి రావాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి వాళ్ళకి ముప్పై సంవత్సరాలు తరిగి జరిగిన తర్వాత పెన్షన్ అనేది ఒకటి మెన్షన్ చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.